వెరైటీగా ఉంది Ram Charan Sukumar movie trailer ప్రకటన. Mega power star Ram Charan హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న మూవీ title ఖరారైంది. ఈ చిత్రానికి Rangasthalam1985 అనే title ఖరారు చేశారు. title కింద పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనే సంవత్సరం ఉంది కాబట్టి ఈ సినిమా అప్పటి పరిస్థితుల నేపథ్యంలో సాగుతుందని తెలుస్తోంది. రంగస్థలం అసలు ఇలాంటి title ప్రకటిస్తారని అటు అభిమానులు గాని ఇటు ఇండస్ట్రీకి చెందిన వారు గాని ఊహించలేదు. రంగస్థలం అంటే నాటకాలు వేసే స్టేజ్ లేదా ఏదైనా కళను ప్రదర్శించే వేదిక అని అర్థం. మరి ఈ సినిమా నేపథ్యం ఎలా ఉంటుంది అనేది ఆసక్తి అందరిలోనూ నెలకొంది. రంగస్థలం ఈ title ప్రకటించగానే సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ వచ్చింది. మెగా అభిమానులు లైక్స్, కామెంట్లతో హోరెత్తించారు. అయితే కొందరు ఈ title చాలా ఓల్డ్ గా ఉందనే అభిప్రాయాలు సైతం వ్యక్తం చేస్తున్నారు. మరి రంగస్థలం సినిమా ఈ సంక్రాంతి బరిలోకి దిగబోతోంది. అవునండి, టూ థౌజండ్ ఎయిటీన్ సంక్రాంతికి ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నట్లు ఈ సందర్భంగా Ram Charan ప్రకటించారు. ఈ ఏడాది సంక్రాంతి బరిలో మెగాస్టార్ నిలిస్తే రెండు వేల పద్దెనిమిది సంక్రాంతి బరిలో Ram Charan పోటీదారులకు గట్టి కాంపిటీషన్ ఇవ్వనున్నారన్నమాట. ఈ సినిమా పల్లెటూరి నేపథ్యంలో సాగుతుంది. ఈ సినిమాలో Ram Charan ఓ డిఫరెంట్ లుక్ లో చూపించబోతున్నాడు సుకుమార్. ఈ సినిమాకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా నెట్లో హల్చల్ చేస్తున్నాయి. Ram Charan తన కెరీర్లో ఇప్పటి వరకు ఎప్పుడు చేయని ఒక విభిన్నమైన క్యారెక్టర్ ఇదంటూ చెప్పుకొస్తున్నారు. ఇందులో తన మాట తీరు గాని బాడీ లాంగ్వేజ్ కానీ చాలా భిన్నంగా ఉంటుందని, ఫ్యాన్స్ ను తప్పకుండా మెప్పిస్తుందని ఈ చిత్ర యూనిట్ సభ్యులు అంటున్నారు. ఇక స్టోరీ విషయానికి వస్తే రకరకాలుగా ఈ స్టోరీ గురించి చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే ఇంకా క్లారిటీ లేదు కాబట్టి. హీరో పల్లెటూరి అబ్బాయి, సో అతను చెవిటివాడు. అమాయకుడైన ఈ పల్లెటూరి యువకుడు పట్నంలో అడుగు పెట్టాల్సి వస్తుంది కొన్ని పరిస్థితుల వల్ల. అక్కడ ప్రయోగశాలలో చేరిన అతడిపై ఒక ప్రయోగం జరుగుతుంది. ఆ తర్వాత హీరో జీవితంలో చోటు చేసుకున్న పరిస్థితులు, వాటిని ఎలా ఎదుర్కోవాలన్న స్టోరీయే ఈ మొత్తం సినిమాకి హైలైట్. ఇక ఈ రంగస్థలం సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్న సమంత గురించి మనకు తెలిసిందే. ఆమెకు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా మనం నెట్లో అప్పుడు ఇప్పుడు చూసొచ్చాం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.